కాంగ్రెస్ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సమస్యలు పరిష్కరించాలని న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలని కోరుతూ ఆశా వర్కర్లు సీఏటియు ఆధ్వర్యంలో పాదయాత్ర చేపట్టారు పద్దెనిమిది వేల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు స్థానిక డిఎంహెచ్ఓ ఆఫీస్ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు పాదయాత్రగా తరలివెళ్లారు అక్కడ ప్రధాన ద్వారం ఎదుట ధర్నా నిర్వహించారు పాదయాత్రతో పాటు అన్ని జిల్లా కేంద్రాల్లో కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికలు ఇచ్చినటువంటి హామీలని వెంటనే నెరవేర్చాలా కొత్త ఉన్న రాష్ట్రాలలో కేరళ రాష్ట్రం గాని అట్లాంటి రాష్ట్రంలో ఫిక్స్ వేతనాలు అయితే ఏ విధంగా ఇస్తున్నారో మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆశా కార్యకర్తలకు పద్దెనిమిది రూపాయలు భిక్షుడు వేతనం ఇవ్వాలని ఈ రోజు ఆశా కార్యకర్త ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నారు అదే విధంగా ఇతర మేము మీకు ప్రమోషన్లు ఇస్తాం మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని ఎన్నో మాలు మిమ్మల్ని ఇచ్చినప్పుడు సందర్భంలో మన ఇంత్రి మన ఇన్చార్జ్ మంత్రి గారు మన సీతక్క గారు చెప్పడం జరిగింది కానీ ఈ రోజు ప్రభుత్వం వచ్చేసరికి ఆమె మంత్రి అయ్యేసరికి ఇచ్చినటువంటి మాటలని ఊసు ఎత్తడం లేదు అందుకనే ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారికి మేము ఒకటే విన్నపం చేస్తున్నాం మీరు ఇచ్చిన మాటల్ని వెంటనే ఆశా కార్యకర్తలు పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఆమెనే మాట్లాడింది వాస్తవంగా రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించాలని మంత్రి గారే చెప్పడం జరిగింది పండుగ సెలవులు ఇవ్వాలని కూడా ఈ యొక్క ప్రభుత్వంలో భాగంగా ఉన్నటువంటి అందుకనే ఫిబ్రవరిలో జరిగే బడ్జెట్ సమావేశంలో అత్యధిక కేటాయించి ఆశా కార్యకర్తలకు పద్దెనిమిది వేల రూపాయలతో పాటు రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించాలని అట్లాగా పెన్షన్ సౌకర్యం కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చెప్పడం జరిగింది లేని పక్షంలో లేని పక్షం ఈ యొక్క ఉద్యమాన్ని మరింత ఉత్తం చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం హెచ్చరిక జారీ చేస్తున్నాం